నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఇంట్లోనే పచ్చి కొబ్బరితో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. సో ముందుగానే కొబ్బరిని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇట్లా సన్నని పీసెస్లా చేసుకున్న తర్వాత వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో ఈ క్లీన్ చేసిన కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఇంకొ బాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. కొబ్బరిని చాలా మెత్తగా చేసుకోవాలి. సో ఒక టీ గ్లాస్ పాలును కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొలత ప్రకారం రెండు గిన్నెలు, అంటే చిన్న గిన్నెలు తీసుకున్నాను నేను. చిన్న గిన్నెతో రెండు గిన్నెల పాలని స్టవ్ ఆన్ చేసి బాయిల్ చేసుకోవాలి. చూసుకోండి, ఇంకో గిన్నె కూడా తీసుకుంటున్నాను. రెండు గిన్నెల వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఓన్లీ పాలు వాటికి తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. పాలు బాగా బాయిల్ అయ్యేలోపు పక్కన వేరే గిన్నె తీసుకొని రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఐస్ క్రీమ్ కొబ్బరి ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుస్తుంది. సో ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఇంట్లోనే కొబ్బరి ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తున్నారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదిగోండి, ఇలా ఉండలు లేకుండా బాగా కార్న్ఫ్లోర్ని కలుపుకోవాలి. ఈలోగా పాలు కూడా బాయిల్ అయిపోయినాయి. మధ్య మధ్యలో పాలని బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే పాలు అడుగంటుతాయి. సో కుండా కలుపుకున్న కార్న్ఫ్లోర్ని కూడా బాయిల్ అవుతున్న పాలల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్ మీద కాదు, హై ఫ్లేమ్ మీద కాదు, మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి, లేకపోతే పాలు అనేవి అడుగంటుతాయి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టేస్ట్కి సరిపడా షుగర్ని కూడా తీసుకోవాలి. నేనైతే రెండు కప్పులు పాలు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు ఇంకో హాఫ్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. బాగా పల్చగా ఉండకూడదు, అలాగని బాగా తిక్కుగా కూడా ఉండకూడదు. ఇట్లా క్రీమీలా చల్ క్రీమీ చల్లారిపోయిన తర్వాత ముందుగానే పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చి కొబ్బరిని, అందులో యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి.
బాగా మెత్తగా క్రీమీలా వస్తుంది. ఇలా వచ్చిన ఈ మెత్తని క్రీమీ లాంటి మిశ్రమాన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకొని సిక్స్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే కూల్ కూల్గా పచ్చి కొబ్బరితో ఐస్ క్రీమ్ ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఫైనల్గా చూడండి ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో. దీన్ని ఇప్పుడు గరిటె తీసుకొని బౌల్స్లో వేసుకొని తిన్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా రుచికరంగా, ఆరోగ్యకరంగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే పచ్చి కొబ్బరితో ఐస్ క్రీమ్ చూశారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి.